హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Durga Prasad. Welcome to Hynica Education. DSC అభ్యర్థులు చాలా రోజుల నుంచి DSC కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు, తదుపరి వివరాలు ఏమిటి, ఈ విషయాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా రోజుల నుంచి DSC అభ్యర్థులు DSC నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,000 పైచిలుకు పోస్టులు తీయడానికి అంగీకారం తెలపడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో రాబోతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మనకి ఒక వార్త రావడం అనేది జరిగిందనమాట. అంటే నోటిఫికేషన్ అనేది జూలై 12 తర్వాతే, అంటే ఏవైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయో అవి అయిపోయిన తర్వాతే మనకు రావడం జరుగుతుందని మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మనకైతే DSC నోటిఫికేషన్ జూలై 12 తర్వాత రావడం జరుగుతుందన్నమాట. సో ఈలోగా ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే మాకు DSC నోటిఫికేషన్ రాలేదు, మాకు ఇంకా ఖచ్చితమైన సిలబస్ తెలియదు అనే ధోరణిలో ఉండకుండా ఏ సిలబస్ అయినా కూడా మనకేంటంటే ఇంగ్లీష్ గ్రామర్ అనేది, తెలుగు గ్రామర్ అనేది, తర్వాత మ్యాథ్స్ కంటెంట్ కానీ, లేకపోతే ఈ third to 8th class text books ఏవైతే ఉన్నాయో ఆ కంటెంట్ అనేది కామన్ కాబట్టి ఏంటంటే ఆ యొక్క కంటెంట్ అనేది ఖచ్చితంగా చదవడం అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎప్పుడు మీకు నోటిఫికేషన్ ఇచ్చినా ఎగ్జామ్ అనేది ఒకవేళ తొందరగా ఉన్నా కూడా ఈ యొక్క ప్రిపరేషన్ అనేది అప్పుడు ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ కంటెంటు, ఈ గ్రామరు, ఈ యొక్క ఇంగ్లీష్ గ్రామర్ అనేది ఖచ్చితంగా మనకి ఎలా ఉన్నా కూడా అది కామన్గా ఉంటుంది. కాబట్టి అవన్నీ ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వడం అనేది స్టార్ట్ చేయండి. ఒకవేళ టెట్ పెట్టి DSC పెట్టినా, లేదా డైరెక్ట్గా టెట్ కమ్ DSC పెట్టినా కూడా ఏది పెట్టినా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది ఆపొద్దు. ఎందుకంటే ఇది మంచి అవకాశం, ఎక్కువ పోస్టులు రాబోతున్నాయి. కాబట్టి మీరు కొంచెం బాగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా పోస్ట్ సంపాదించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మరిన్ని DSCకి సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ముందు తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.